మన వంటకాల రుచిని పెంచే కరివేపాకులో calcium, magnesium, iron, phosphorus, zinc, పీచు పోషకాలతో పాటు vitamin C, vitamin B, vitamin E కూడా అధిక మోతాదులో లభిస్తాయి. రక్తంలోని చక్కెర స్థాయిలని కంట్రోల్ చేసే శక్తి కరివేపాకులో ఉంది. అందుకే షుగర్ పేషెంట్స్ దీన్ని రెగ్యులర్గా తమ ఆహారంలో చేర్చుకుంటే మంచిది. కరివేపాకు మంచి సువాసనతో కూడి ఉంటుంది. దీని వాసన పీలిస్తే జ్ఞాపక శక్తి పెరగడమే కాక మానసిక ఆందోళనలు కూడా తగ్గుముఖం పడతాయని చెప్తారు. కరివేపాకులో అధిక మొత్తంలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వలన ఇది చర్మాన్ని, జుట్టుని కాంతివంతంగా, మృదువుగా ఉంచడంలో ఎంతగానో సహాయపడుతుంది. కరివేపాకులో వైటమిన్ ఏ అధికంగా ఉండడం వలన ఇది కంటి చూపును మెరుగుపరచటమే కాక కంటి సమస్యలు రాకుండా ముందుగానే నివారిస్తుంది. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని తగ్గించే లక్షణాలు కరివేపాకులో ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చుండ్రు సమస్యలతో బాధపడేవారు కరివేపాకును రెగ్యులర్గా తమ ఆహారంలో చేర్చుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. కరివేపాకులో లభించే కార్బజోల్ ఆల్కలాయిడ్స్ బరువు నియంత్రణలో ఎంతగానో సహాయపడతాయి. కరివేపాకును రెగ్యులర్గా మన ఆహారంలో చేర్చుకుంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచి మన శరీరం ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా కాపాడుతుంది. కరివేపాకులోని యాంటీ ఆక్సిడెంట్స్ నాడీ సంబంధిత వ్యాధులు, క్యాన్సర్లు రాకుండా అడ్డుకుంటాయి. బరువు తగ్గాలనుకునేవారు పొద్దున్నే అల్పాహారంతో పాటు కరివేపాకును కూడా తింటే ఆరోగ్యపరంగా ఎంతో మంచిది. ఇలా చెప్పుకుంటూ పోతే కరివేపాకుతో ఎన్నో లాభాలు. మరి ఇన్ని రకాల లాభాలు ఉన్నటువంటి కరివేపాకుని కరివేపాకే కదా అని తీసి పారేయకుండా చక్కగా తిని ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.